Hi Ravi.
Hi Madhavi.
Today special?
Today special వచ్చేసి ఖాదీ సిల్క్స్ వచ్చాయి మాధవి.
ఓకే.
Super collection.
Okay.
చాలా బాగుంది. డిజైన్స్ అయితే ఇక్కడ పెట్టాను చూడు ఒకసారి. ఫోర్ కలర్స్. ఇది ప్రతిదీ hand block fabric.
Okay.
Hand block prints ఇవన్నీ కూడా. Pure khadi silk sari. Blouses అన్నీ కూడా ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఈ డిజైన్లో ఫోర్ కలర్స్. సెట్కి ఫోర్ ఫోర్ కలర్స్ అయితే వస్తాయి.
ఇది ఇంకో డిజైన్. ఓకే, నేను ఇలా కలెక్షన్ చూపిస్తాను.
ఆల్ ఓవర్ ఇండియాఫ్రీ షిప్పింగ్ ఉంది.
నైస్.
లేట్ చేయకుండా, చక్కగా వీడియో కోసం వెయిట్ చేయకుండా రీల్లోనే ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ₹1299.
₹1299.
రూపాయలు.
ఇది బయట అయితే ఎంత ఉండొచ్చు?
బయట ఎక్కడైనా కూడా 2000 మాది.
ఓకే.
ప్యూర్ ఖాదీ సిల్క్ సారీస్.
బా, సూపర్.
ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా, ఏపీ తెలంగాణ కాదు, వేరే స్టేట్స్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కావాలంటే మీరు ఏం చేయాలో తెలుసా?
చెప్పాలి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
కంపల్సరీ. Nice combinations.
₹1299. ఓకేనా?
Okay.
Best best collections wholesale ప్రైస్కి, అందులో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్తో.
ఓకే.
ఈ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు.
ఆల్ ఓవర్ ఇండియాఫ్రీ షిప్పింగ్.
ఆల్ ఓవర్ ఇండియాఫ్రీ షిప్పింగ్. ₹1299 శారీ వచ్చేసి.
అస్సలు మిస్ చేసుకోకండి. బెస్ట్ ఛాన్స్ అనేది మనం సాయి సిల్క్స్ ద్వారా పొందుతున్నాం.
మిస్ చేసుకుంటే మిస్ అయిపోయినట్టే.
ఓకే.
ఓకేనా? బెస్ట్ వీడియోతో కలుద్దాం. Bye, see you.
Okay, thank you.